Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో మరి ఈ నెలలో చివరి రోజు అంటే 31వ తేదీ 7వ నెల 2022 సంవత్సరంలో జరుగుతున్నటువంటి మరి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు మీరైతే ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం ఉదయం 6:30 నుండి మరి 12:30 వరకు అయితే జరుగుతుంది. మరి ఈ వారం కూడా ఫ్రెండ్స్, మరి పోయిన వారంతో పోల్చుకుంటే మరి ఈ వారం కూడా చాలా వరకు అయితే మంచి సైజ్ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి మనకు. మరి వీటి రేట్లు అయితే ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలంటే మరి చూద్దాం. మరి ఈ వారం కూడా రేట్లు, ఎద్దుల రేట్లు ఏ విధంగా నడుస్తాయో. మరి అలాగే ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మరి అయితే మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఈ రోజు మనము ఫ్రెండ్స్ ఇక్కడ మనకు మంచి సైజులో బిగ్ సైజ్ కిలార్ బుల్స్ అని చెప్పుకోవచ్చు మనకు కనిపిస్తున్న ఈ వీడియోలో. మరి వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్పడం తెలుసుకుందాం. ఏం చెప్తున్నా కార్ రేటు?
85.
85. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి 85,000, 85,000 అని చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాన్వి.
మానివే. రైతుల వ్యాపారమా? రైతుల వ్యాపారమా? వ్యాపారస్తులు. ఇది ఒక జతనే?
ఇది ఒక జత.
రైట్. మరి బాబోతాయా సిద్ధం పండ్లు? సిద్ధం పండ్లు బాబోతాయా గెలలో? మీ పేరు?
అంబరీష్.
రమేష్. ఫ్రెండ్స్, చూస్తున్నారు ఈ వెనుక భాగంలో 80 పైన.
80 పైన.
రైట్. 9611 40 16 11.
40 16 11.
చూస్తున్నారు, కాంటాక్ట్ చేయండి. చూస్తున్నారు. రైట్. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఒకటి సింగిల్గా కనిపిస్తుంది రెడ్ కలర్ది. మరి ఇదైతే మంచి సైజులో కనిపిస్తుంది ఎద్దైతే. మరి చూద్దాం దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారో. అక్కడ ఒకటి జత అయితే ఉంది. ఏమన్నా రెండు ఒకటి జత సింగిలా?
అది రెండు.
అది సింగిల్, అది ఎన్ని పళ్ళతో ఉన్నది సింగిల్?
అది ఒకటి. వేసేది.
అనేసేనే బాబోతాయి గెలు. ఏ పక్క వస్తుంది?
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తుంది. ఫ్రెండ్స్, అలాగే దాని రేట్ ఏం చెప్తున్నా?
65.
ఫ్రెండ్స్, ఇక్కడ మనకు సింగిల్ ఉంటాయి, రెడ్ కలర్ ఎద్దు మంచి సైజులో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 65,000, 65,000 అని చెప్తున్నారు. మరి ఎవరికైనా ఈ రెండు సైడ్ల ద్వారా జత కావాలంటే నేరుగా నన్ను కాంటాక్ట్ చేయండి. అలాగే ఇక్కడ బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్, ఇవి ఏం చెప్తున్నారు కార్ రేటు?
120.
1.20. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. మరి అలాగే వీటి చుట్టుపక్కల అయితే చూస్తున్నారు. ఈ మూడు వచ్చినావా ఈ రోజుకి? రైట్. కంపాడు. రైట్. ఫ్రెండ్స్, మీరు చూశారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇవి బేరాలు కూడా ఫిక్స్ అయితే కాదు, బేరాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా మీ నెంబర్ చెప్పండి సార్.
62.
62 831.
831. 74.
74.
27.
27. అది సింగల్ ఇస్తావు కదా ఎవరు వస్తే. ఫ్రెండ్స్, మరి ఏంటైతే మంచిగా కనిపిస్తుంది. మరి ఎవరికైనా కాంటాక్ట్ చేయండి.
ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మరి జతే ఉండవు ఇవి?
జతనప్ప.
జతే ఉన్నాయి. మరి సిమ్ మిక్సింగ్ అలాగే కిల్లర్ మిక్సింగ్ ఎద్దులు అయితే మీకు కనిపిస్తున్నాయి, బిగ్ సైజ్ ఎద్దులు. మరి ప్రైజ్ ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు కార్ రేటు? ఏం చెప్తున్నారు రేటు ఇవి?
1.25.
1.25. ఫ్రెండ్స్, మరి ప్రైజ్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,25,000, 1,25,000 అని చెప్తున్నారు. మరి బాగోతానా గిల్లలు? ఏం బెదిరిస్తాయా? ఏమన్నా వస్తే సింగల్ ఇచ్చావా దీన్ని? ఫ్రెండ్స్, మరి వీటి బేరం కూడా జరుగుతున్నట్టుంది హోరాహోరీగా. చూద్దాము ఏ విధంగా అడుగుతున్నారు.
అతను మనము చెప్తే
అన్నేసి పళ్ళు
ఆర్ఆర్ పండ్లు.
అర్రర్ పోలుతూ ఉన్నాయి. రైట్. చెప్తున్నవి రేటు ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి చెప్పినాను.
1.5. ఫ్రెండ్స్, ఇక్కడ మంచి సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు 1,05,000, 1,05,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసానా?
అన్నీ వేసినావనా?
మీవేనా? అన్నేసానా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
దగ్గరగా.
దేవదుర్గమా? రైతుల వ్యాపారమా? రైతులేనా? మరి సిద్ధం పనులు మంచి పోతా అట్లదే. రైట్. మీ పేరునా?
నా పేరు బుడ్డన్న.
కరెన్నా. మరి 1.5 అంటే ఒకటి లోపల ఏమైనా ఇచ్చినా వస్తాయి. ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. మీ నెంబర్ చెప్పండి, మొబైల్ నెంబర్.
మొబైల్ నెంబర్ తెలుసానా?
నెంబర్ నోటీ లేదా? ఫోన్ లేదా?
నాకు
పెద్ద ఆయన నోటీ లేదా? రైట్. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా బిగ్గెస్ట్ సైజ్ కిలారి పోవచ్చు. ఇది మన మీసాలు చిన్నోడు అన్నగారివి. మరి వీటి రేట్ అయితే ఏదని చెప్తున్నారు, ఐడియా లేదు. మీరేనా ఇవి? ఏం చెప్తున్నారు రేటు?
1.40. 1.40.
1.40. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మంచి సైజులో మరి మీడియం సైజ్ కిలారి బుల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి దిట్టంగా అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు ప్రైస్ వచ్చేసి 1,40,000, 1,40,000 అని చెప్తున్నారు. ఏం పళ్ళలు మరి మలపులతో ఉన్నాయా, ఏమైనా ఆర్ఆర్ ఉన్నాయా? మలపలా పళ్ళు ఆర్ఆరా? అన్నేసేనా? పళ్ళు పళ్ళు
పండ్ల పండ్లు అన్నీ వేసావు, అన్నీ.
మీవి కాదా? వాళ్ళవే మలపులతో ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి కేవలం మలపులతోనే మనకు తెలియజేశారు మరి రైతు. మరి రైతుల వ్యాపారమా? రైతులేనా?
రైట్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
గోనెగండ్ల మండలం.
గోనెగండ్లనే గ్రామం కూడా, గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మరి బాబోతానా గిల్లలో మేము బెదిరిస్తాయా?
ఏం లేదు.
ఎవరినేమను కదా. మీ పేరు?
భాష పెద్ద భాష.
భాష. రైట్. అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. సరే, అలాగే వీటి వెనుక భాగాలు అయితే చూస్తున్నారు.
ఫ్రెండ్స్ మీరు చూశారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ వారి కోసం వారి నెంబర్ కూడా ఇప్పుడు మనం సేకరిద్దాము. మరి మంచి హుషారుతో ఉన్నట్టు కూడా మనకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి కదా. మీ నెంబర్ చెప్పండి సార్, మొబైల్ నెంబర్
అన్నమ్మరంట చెప్పు.
మీదే చెప్పండి.
341 5675 5675 04.
8341 ఎట్లా 5675 04 లాస్ట్. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి ఇంట్రెస్ట్ పర్సన్స్. మంచి సైజుగా లేదని చెప్పొచ్చు. మరి అలా సేద్యం పనులు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. కేవలం మలపలాంటి కదా పళ్ళు. రైట్.
యా ఛానల్ మీది?
మీరేనా ఏం చెప్తున్నా కరెక్ట్ రేటు? ఏం చెప్తున్నారు రేటు?
1,45,000 చెప్తాను.
ఫ్రెండ్స్ ఇక్కడ కూడా బిగ్ సైజ్ కలర్ వచ్చు 1,45,000 1,45,000 అని చెప్తున్నారు. మరి పళ్ళు అనేసి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
మధ్యకర
మధ్యకి రైతుల వ్యాపారమా?
వ్యాపారమే.
వ్యాపారమేనా? ఇది ఒక జతనే ఇటు పట్టుకొచ్చింది, ఇంకేం పట్టుకొచ్చినావా?
ఇవి ఒక జత
ఇది ఒక్క జతే. రైట్. గిలాలు బాబుతాయా?
బాగుపడ
లాస్ట్ రేట్కి ఇచ్చావునా? 1.45 అంటే ఒకటి
లాస్ట్ ఇచ్చేదా? అడిగే బేరం బట్టి
ఓ 10,000 తగ్గినా. రైట్. మీ పేరునా?
రవీంద్ర.
ఏం పేరు?
రవీంద్ర.
రవీంద్ర. మీ నెంబర్ చెప్పండి 970 11 47 183.
970 11 47 183.
ఫ్రెండ్స్ అలాగే వీటి వెనక భాగాలు అయితే మీరు చూస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. అలాగే మన కమ్మల్ దినాన్ని అయితే మరి ఈ వారం కూడా మరి ఒకటి సింగిల్ అలాగే ఒకటి మంచి సైజు గల జత అయితే చేసుకోవడం జరిగింది. ఈ సింగిల్గా అయితే కనిపిస్తుంది బిగ్ సైజ్ కిల్లర్ బుల్. మరి అలాగే మంచి సైజులో దిట్టంగా కనిపిస్తుంది కదా. దీని కాలభాగాలు అయితే మొదటి చూసేస్తున్నారు. మరి ఏతున్నాయి సింగిల్ రేటు?
85.
85. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ దీని ప్రైస్ వచ్చేసి 85,000 85,000గా చెప్తున్నాడు. మరి ఏ పక్క వస్తుంది గెలంలా?
రెండు పక్కల ఏ పక్క కట్టచ్చు.
రెండు పక్కలు వస్తుంది. ఏ పక్కన వస్తుంది? ఫ్రెండ్స్ చూశారు కదా, రెండు సైడ్లు వస్తుందని చెప్తున్నాడు. ఏం బెదిరిస్తుంది? ఏమన్నారు కదా, ఏమేమందో
ఏమందు బండ కట్టుకున్న వాళ్ళంటే కూడా బండ కట్టవచ్చు.
గిరక బండ్లో
బండ బండ గిరక బండ కానీ బండ.
బండ గిరక బండ. ఫ్రెండ్స్ మరి సేద్యం పళ్ళతో పాటు గిరక బండికి అలాగే మరి రాతి బండకు కూడా మరి గ్యారంటీ ఇస్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. నన్ను ఈ సింగిల్ దాంతో పాటు ఒకటి జతకొని ఉంది. ఏమవుతున్న కార్ రేటు?
175.
1.75. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వీటి రేటు వచ్చేసి 1,75,000 1,75,000 అని చెప్తున్నారు. అలాగే వీటి కలబగలు అయితే చూస్తున్నారు. మరి ఏమేమి బెదిరించే అవకాశం ఉండదు? ఏమన్నా ఏం లేదు కదా, ఏమన్నావు?
లేదు పక్షులు పిల్లలు పట్టుకున్నా.
గెలాలు బాబోతాయా? అంతే అండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి సేద్యం పనులకు గాను మరి గ్యారంటీ ఇస్తున్నారు. మంచి సైజులో దిట్టం కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కమల్దిని గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా వారు. అలాగే వీటి వెనుక భాగాలు చూస్తున్నారు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ కోసం వారి నెంబర్ కూడా మనం సేకరిద్దాం ఇప్పుడు.
మరి ఈ రెండు జతల్లో ఏ జత నచ్చినా మరి నిన్న నెంబర్ చెప్పండి.
6300.
6300.
5388.
5388.
58.
Last 5 contact చేయండి. రైట్ ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులు అని చెప్పుకోవచ్చు. కేవలం రెండు మరి నాలుగు పళ్ళతోనట. మనకి మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోని ఈ జత, మరి ఈ జతతో పాటు మరి ఇక్కడ మనకి ఇంకొక జత కూడా ఉంది. అవేం చెప్తున్నా?
అవి 20.
1.20. ఫ్రెండ్స్, మన ప్రైస్ వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. పళ్ళు అవి?
అవి ఆరు ఆరు పళ్ళు.
ఆర్ఆర్ పళ్ళతో ఉండవు ఇవి. రైట్, ఇవి రెండు నాలుగు అంటే కదా. ఇవి రేటు?
రెండు నాలుగు, 1.25.
1.25 ఇవి. 1,25,000 అని చెప్తున్నారు. బాబు తనకి గెలదా?
గెల మేడం కట్టుకుంది.
అంతే అండి. మీ పేరును?
కోసికే.
కోశికయ్య. ఊరు?
కోసికే.
కోసిక కోసిక నుంచి రావడం జరిగింది. వ్యాపారమే కదా?
వ్యాపారం.
ఫ్రెండ్స్, అలాగే వీటి కలబాగాలు అయితే చూస్తున్నారు. మరి మరి ఇగో రేట్ అయితే ఫిక్స్ కాదు, బెర్రలు అయితే ఖచ్చితంగా ఉంటాయి అటు ఇటు, అంతే కదా? మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ అయితే మరి అన్నకైతే నేరుగా కాంటాక్ట్ చేయండి. ఇన్న నెంబర్ చెప్పండి ఇది.
75.
75.
69.
69.
05.
05.
21.
21.
68.
68. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం కూడా మరి కిలారి ఎద్దులకు సంబంధించిన రేట్లు అయితే పళ్ళ సైజు ఎద్దులు కానీ మరి దూడలు కానీ ఈ విధంగా రేట్లు అయితే నడుస్తున్నాయి. మరి మీకు ఎవరికైనా ఏ జత నచ్చితే మరి నేరుగా వారికి అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.